హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు ఇంకొక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇదేంటి చూడటానికి పాయసం లాగా ఉంది అనుకుంటున్నారు కదా, ఇది పాయసమేనండి. రైస్తో అయితే చేయలేదు. ఎలా చేశాను అనేది మీరైతే ఈ వీడియోలో చూసేయండి ఒకసారి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ పాయసం కోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఇదైతే నేను అటుకులతో చేశానండి, అటుకుల పాయసం. అటుకుల పాయసం అనేది అందరూ చేస్తూ ఉంటారు కదా, నేనైతే కొంచెం డిఫరెంట్గా చేశాను. ఫస్ట్ మీరు ఒక కప్పు అటుకులు తీసుకుని అటుకుల్ని మనం ముందుగా జల్లించుకోవాలి. చెప్పాను కదా అటుకులకి డస్ట్ అనేది ఉంటుంది కదా, అందుకని చెప్పి ముందుగానే మనము అటుకుల్ని ఇలా జల్లించి పెట్టుకుంటే దాంట్లో ఉన్న డస్ట్ అనేది పోతుందండి. ఇలా మీరు అటుకుల్ని ఫస్ట్ జల్లించిన తర్వాత అటుకుల్ని అయితే మనం వాష్ చేసుకోవాలి. మీరు అటుకుల్ని వాష్ చేసేటప్పుడు వాటర్లో ఎక్కువసేపు ఉంచకుండా మీరు ఒక టూ మినిట్స్ వాటర్లో వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు కనుక మనం అటుకుల్ని వాష్ చేస్తే అటుకులు అనేవి పొడి పొడిలాడుతూ రావండి. అందుకని చెప్పి మీరు ఒక టూ మినిట్స్ మీరు వాటర్తో వాష్ చేసేస్తే సరిపోతుంది. ఎక్కువ వాటర్తో కూడా ఏం మనం వాష్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఫస్ట్గానే జల్లించేసుకున్నాం కదా. అందుకని చెప్పి ఇలా మీరు వాటర్తో వాష్ చేసుకుని ఈ అటుకులను అయితే మనం పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇది చాలా బాగుంటుందండి ఈ పాయసం అనేది. అటుకుల పాయసం అనేది అందరూ చేస్తూ ఉంటారు కదా, కానీ నేను ఇలా డిఫరెంట్గా చేశాను. టేస్ట్ అనేది చాలా బాగుంది, ఇన్స్టెంట్గా కూడా అయిపోతుంది. ఇలా మనం వాష్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని ఉంచుకుంటే సరిపోతుంది అటుకుల్ని. ఇప్పుడు దాంట్లో కావాల్సినవి ఏంటి అంటే రెండు కప్పులు అటుకులు తీసుకుంటే మీరు అరకప్పు బెల్లము, అరకప్పు పంచదార తీసుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే కనుక మీరు ఒక కప్పు బెల్లంతో అయినా చేసుకోవచ్చండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి ఫస్ట్ అరకప్పు బెల్లము, అరకప్పు పంచదార, పావు గ్లాస్ వాటర్ పోసుకుని మనమైతే దీన్ని పాకంలాగా, పాకం అంటే మనకి తీగ పాకం అలా కాకుండా క్యారమిల్ అంటారు కదా, అలా క్యారమిల్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనమైతే దీన్ని ఇలా కలుపుకుంటూ మనమైతే దీన్ని పాకం అయితే రెడీ చేసుకోవాలండి. ఇలా పాకంలాగా పట్టడం కన్నా మీరు మామూలుగా అటుకుల పాయసం ఎలా చేస్తారు అంటే నీళ్ళని కరగబెట్టి మనమైతే అటుకుల్లో యాడ్ చేసేస్తాం కదా, అలా కాకుండా మనం ఇది తీగ పాకంలాగా కాకుండా ఇలా చూసారు కదా, మనకి పంచదార బెల్లం అనేది కరిగిపోయి ఇలా క్యారమిల్, క్యారమిల్ అంటే తెలుసు కదా, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనమైతే దీన్ని కలుపుకుంటూ మనము ఇది రెడీ చేసుకుంటే సరిపోతుందండి. ఈ క్యారమిల్ పాయసం అనేది చాలా బాగుంటుంది, చాలా డిఫరెంట్గా కూడా ఉంటుంది టేస్ట్ అనేది. మీరు ఎప్పుడు కూడా ఇలా ట్రై చేసి ఉండరు కదా. ఇలా మనకి వచ్చిన తర్వాత ఇందాక మనం ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, అటుకులు అనేవి దీంట్లో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది, చాలా డిఫరెంట్గా ఉంది. ఎప్పుడు మనం పాయసం అంటే మామూలుగా చేసుకుంటాం కదా, అలా కాకుండా ఒకసారి మీరు ఇలా క్యారమిల్ అటుకుల పాయసం అనేది చేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత మీరు దీంట్లో పాలు అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే పాలు అనేది మొత్తం ఒకటేసారి యాడ్ చేసుకోలేదండి, కొంచెం కొంచెంగా వేసుకున్నాను పాలు అనేది. మీరు మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలో పాలను యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా నేను ఒక హాఫ్ గ్లాస్ వా పాలు పోసుకుని ఫస్ట్ అది బాయిల్ అయిన తర్వాత నా కన్సిస్టెన్సీకి తగ్గట్టు పాలు అయితే యాడ్ చేసుకున్నాను నేను. చూసారు కదా, పాలంతా మొత్తం మనకి అటుకులకి అంతా పట్టేసింది కదా. చాలా ఈజీగా అయిపోతుందండి. ఇన్స్టెంట్గా ఫైవ్ ఫైవ్ మినిట్స్లో మనకి ఈ క్యారమిల్ పాయసం అనేది రెడీ అయిపోతుంది. మనం నైవేద్యంగా అయినా పెట్టుకోవచ్చు, లేదంటే కనుక అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే కనుక ఇలా ఈజీగా ఈ క్యారమిల్ పాయసం అనేది మీరు ఇంట్లో ఈజీగా చేసేసుకోండి. చాలా డిఫరెంట్గా ఉంది కదా, ఎప్పుడు మీరు ఇంట్లో ట్రై చేసి ఉండరు కదా, కానీ టేస్ట్ అనేది చాలా బాగుందండి. చాలా యమ్మీగా కూడా ఉంది. తప్పకుండా మీరైతే ఒకసారి ఈ క్యారమిల్ అటుకుల పాయసం అనేది ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. నేను చెప్పాను కదా, పాలు అయితే మన కన్సిస్టెన్సీకి తగ్గట్టు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ నేనైతే పాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా నేను మొత్తం టోటల్ టూ గ్లాసెస్ పాలు అయితే పోసుకున్నాను. రెండు గ్లాసులు పాలు పోసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకుని మనము సిమ్లో పెట్టుకుని మీరు ఒక టూ మినిట్స్ దీన్ని కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన క్యారమిల్ అటుకుల పాయసం అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈజీగా అయిపోయింది కదా. మనం ఈజీగా ప్రసాదం అది చేసుకుంటూ ఉంటాం కదా నైవేద్యం పెట్టడానికి. అలాంటప్పుడు మీరు ఇలా అటుకులతో ఈ క్యారమిల్ పాయసం అనేది చేయండి, చాలా తొందరగా అయిపోతుంది, టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన క్యారమిల్ అటుకుల పాయసం అయితే రెడీ అయిపోయింది కదా. ఇలా బౌల్లో తీసుకుని మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వేడి వేడిగా తిన్నా కూడా బాగుంటుందండి. లేదంటే కనుక కొంచెం చల్లారిన తర్వాత అయినా కూడా తినచ్చు. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకోండి, ఇలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో మనము ఈ అటుకుల క్యారమిల్ పాయసం అనేది చేసిస్తే వాళ్ళకి బాగా నచ్చుతుందండి. అలానే దీంట్లోనే జీడిపప్పు కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుందాము. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని దాంట్లో జీడిపప్పు అలానే మీరు కిస్మిస్ కూడా యాడ్ చేసుకొని, నేనైతే కిస్మిస్ని యాడ్ చేయట్లేదు, మీరు ఇలా కిస్మిస్ కూడా వేసుకుని జీడిపప్పు కిస్మిస్ని ఫ్రై చేసుకుని ఇందాక మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న పాయసం ఉంది కదా, దాంట్లోకి ఈ జీడిపప్పు వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన క్యారమిల్ అటుకుల పాయసం అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసేసుకున్నాం కదా, టేస్ట్ కూడా అలానే ఉంటుందండి. చాలా డిఫరెంట్గా ఉంది, టేస్ట్ కూడా చాలా యమ్మీగా ఉంది. తప్పకుండా ఒకసారి మీరు ఇంట్లో అయితే ఈ టేస్ట్ని అయితే తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ కదా చేసుకోవటం కూడా. ఈ టేస్ట్ని అయితే మీరు అస్సలు మిస్ అవ్వద్దండి, అంత బాగుంది టేస్ట్ అనేది. తప్పకుండా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
ఈ అటుకుల పాయసంతో పాటు నేను ఇంకొక స్వీట్ రెసిపీ కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు అదేంటో చూసేద్దాం. ఇది చాలా బాగుంటుంది. పాలతో చేస్తాం కదా, ఎంత టేస్టీగా ఉంది అంటే అంత టేస్టీగా ఉంది. ఎప్పుడు మనం బయట కొనుక్కుని తింటూ ఉంటాం కదా, ఒకసారి మీరు కూడా ఫ్రెష్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. మనం అప్పటికప్పుడు చేసుకుంటాం కదా ఫ్రెష్గా ఇంట్లో, టేస్ట్ అయితే మనం బయట కన్నా కూడా ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా చేసి మీరు పిల్లలకు కూడా ఇవ్వండి, పిల్లలు కూడా తినడానికి బాగా ఇష్టపడతారు. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని అయితే ఇంట్లో ట్రై చేయండి. నా ఏంటో చూద్దాం. దీనికోసం ఒక లీటర్న్నర పాలు అయితే తీసుకోవాలండి.
నేనైతే ఒక లీటర్న్నర పాలతో చేస్తున్నాను. అలానే దాంట్లోకి ఒక పావు కప్పు పంచదార, డ్రై ఫ్రూట్స్ ఏమో బాదం, పిస్తా, జీడిపప్పు, ఒకటేమో యాలుక్కాయ, ఇవన్నీ తీసుకుని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి లీటర్న్నర పాలు పోసుకుంటున్నాను నేను. మీరు కావాలంటే రెండు లీటర్లు లేదా అంటే లీటరు. నేను ఇది ఆవు పాలతో చేస్తున్నాను. మీరు మామూలు గేదె పాలతో కానీ ఏ పాలైనా కానీ యూజ్ చేయొచ్చు. చూసారు కదా, మనకు పాలు ఇలా కాగుతూ ఇలా పొంగొస్తుంది. మనకి ఈ దీంట్లో ఈ బాసుంది టేస్ట్ అనేది ఈ పైన వచ్చే క్రీమ్తోనే ఉంటుంది. ఈ మేగడ ఉంటుంది కదా, దీన్ని మీరు జాగ్రత్తగా పక్కకి పెట్టుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోకుండా మనకి మేగడ వచ్చినప్పుడల్లా ఇలా తీసుకుంటూ దాన్ని సైడ్కి జరుపుకుంటూ మనం ఈ ప్రాసెస్ అంతా చేస్తూ ఉండాలి. ఎగ్జాక్ట్ మనకి ఇది చేయడానికి ఒక ట్వంటీ మినిట్స్ టైం అయితే పడుతుంది. ఇలా పాలు పొంగే ప్రతిసారి మనకి మేగడ అనేది వస్తుంది కదా, మలై అంటారు దాన్ని. అది మీరు తీసి జాగ్రత్తగా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే కలిసిపోతే మనకి బాసుంది టేస్ట్ అనేది అంత పర్ఫెక్ట్గా రాదు. అలా కాకుండా మీరు మలైని సపరేట్ చేస్తూ ఉంటే మనకి దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా పొంగుతుంది. ఇలా పొంగేటప్పుడు మీరు ఆ మలైని తీసి ఇలా సైడ్స్కి అంచులకి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా మీరు ఎగ్జాక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్ చెప్పాను కదా, ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది మనకి పాలు అనేవి మనకి మొత్తం మరిగిపోవటానికి. ఇలా పాలు కాగేటప్పుడు పైకి వచ్చే ఈ మేగడనంతా పక్కకు తీసుకుంటూ మనం ఈ ప్రాసెస్ అంతా చేసుకుంటూ ఉండాలి. చుట్టూ మనకి మనం మనం పెట్టుకునే బాండీ అంతా మొత్తం మనం ఇలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. అంతా ఒకటే చోట పెట్టుకోవటం కంతా మొత్తం అంతా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఈ మలై అనేది చూసారు కదా, ఇలా పాలన్నీ కాగిపోతూ ఇలా హాఫ్ అయిపోతాయి మనకి. చూసారు కదా, నేనైతే చుట్టూ మొత్తం అంతా అలా పెట్టేసుకున్నాను నేను మేగడనంతా. ఇలా పెట్టేసుకుని మనకి పాలు అంతా ఇలా హాఫ్ అయిపోయిన తర్వాత దీంట్లోకి మనము డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. ముందుగా దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదంని వేసుకోండి. అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, సన్నగా కట్ చేసుకున్న పిస్తా, ఇవన్నీ వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవి పాలల్లో కొంచెం సేపు మనకి డ్రై ఫ్రూట్స్ అనేవి కుక్ అవ్వాలి. అందుకని చెప్పి ఇంకొక త్రీ టు ఫోర్ మినిట్స్ మీరు డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఇంకా కొంచెం సేపు ఉడకనివ్వాలి. చూసారు కదా, మనం ఇలా కలిపేస్తే మనకి ఆ మేగడ అనేది పాలల్లో కలిసిపోతుంది కదా, అందుకని చెప్పి అలా కాకుండా మీరు ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకుంటే మనకి బాసుంది టేస్ట్ అనేది బాగా వస్తుంది. చూసారు కదా, డ్రై ఫ్రూట్స్ అయితే ఉడికిపోయినాయి. తర్వాత దీంట్లోకి ఒక పావు కప్పు పంచదార వేసుకోండి. పావు కప్పు సరిపోతుంది, స్వీట్ అయితే ఎక్కువేమీ పట్టదు. ఇలా పంచదార కూడా వేసుకుని పంచదార కరిగేంత వరకు మళ్ళీ కొంచెం సేపు దీన్ని అయితే కుక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడే పంచదార అంతా వేసాం కదా, ఇది కుక్ అవ్వాలి కదా. ఇది మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. దీంట్లో అలానే ఒక యాలక్కాయ కూడా వేసేసుకుంటే మనకి ఇలా కలిపేసుకోండి. పంచదార అనేది కరిగిపోతుంది. మీరు మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే కనుక అడుగంటిపోతూ ఉంటుంది. ఇలా పంచదార డ్రై ఫ్రూట్స్ అన్నీ కుక్ అయిపోయినాయి కదా. నేనైతే దీంట్లో ఎలాంటి ఫుడ్ కలర్ వేయట్లేదు. దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కనుక అవి కొంచెం పాలల్లో కొంచెం సేపు నానబెట్టుకుని అదైనా వేసుకోండి, లేదా అంటే ఇలా పసుపు అయినా వేసుకోండి. పసుపు అయితే మనకి ఇంట్లోనే ఉంటుంది, పసుపు మనకి హెల్త్కి కూడా మంచిది కదా. ఇలా అంతా వేసుకున్న తర్వాత మనం పక్కకు పెట్టేసుకున్న ఈ మేగడనంతా మీరంతా దీంట్లోకి మనం పాలల్లోకి మేగడనంతా వేసేసుకోవాలి. మీరు కొంచెం కూడా మిగల్చొద్దు మేగడ అనేది. మీరు మనకి టేస్ట్ అంతా ఈ బాసుంది టేస్ట్ అంతా ఈ మేగడలోనే ఉంటుంది. చాలా బాగుంటుందండి ఈ మలైతోనే. ఎంత టేస్టీగా ఉంది అంటే మనం బయట వెళ్ళి కొనుక్కుని తినడం కన్నా ఇలా ఇంట్లో చేసుకుని తింటాం కదా, ఫ్రెష్గానే ఉంటుంది, మనము ఈజీగా చేసేసుకోవచ్చు కదా. చూసారు కదా, అంతా ఇలా మొత్తం పాలల్లో వేసేసుకుని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చూసారు కదా, మనకి ఇలా కుక్ అయిపోతుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి ట్వంటీ మినిట్స్లో మనం ఈ రెసిపీ అనేది. ఇలా బాయిల్ అవుతుంది మనకి. ఇలా బాయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇంకొకసారి కలిపేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి ఎంతో టేస్టీ అయిన బాసుంది అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదండి. ఇలా వేడి వేడి మీద తినటం కన్నా మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే దీని టేస్ట్ అయితే బాగుంటుంది. చూసారు కదా, ఆరిపోయిన తర్వాత అయితే ఎలా ఉందో కదా, చాలా బాగుంది. పిల్లలకి కనుక ఇలా ఇలా చూస్తే ఐస్ క్రీమ్ లాగా ఉంది అంటారు. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన బాసుంది రెడీ అయిపోయింది కదా. ఇలా బౌల్లోకి పెట్టుకుని సర్వ్ చేసుకోండి. మీరు దీన్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని దీన్ని మీరు సర్వ్ చేశారంటే చాలా బాగుంటుంది. మా అమ్మాయికి అయితే ఫ్రిడ్జ్లో పెట్టిస్తే తనకంటే ఐస్ క్రీమ్ లాగా ఉంది అని చెప్పి చెప్పింది తనైతే, అంత బాగుంది అని అంది. మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి, వాళ్ళు కూడా ఐస్ క్రీమ్ అనే అనుకుంటారు, చూడటానికి అలానే ఉంది కదా, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకు కూడా దీన్ని ఇచ్చేయండి. చూసారు కదా, నేను పైనుంచి మళ్ళీ కొంచెం జీడిపప్పు, బాదం, పిస్తాను వేసి ఇలా డెకరేట్ చేశాను. మా అమ్మాయి డెకరేట్ చేసింది ఇదంతా. ఇలా మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
ఎంతో టేస్టీ అయిన బాసుంది అయితే రెడీ అయిపోయింది కదా. చూసారు కదండి మన టూ రెసిపీస్. ఎప్పుడు ఒకటి ఇలాంటి పాయసం కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటే పండగలప్పుడు కూడా మనం ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే టూ రెసిపీస్ని మీరు ఇంట్లో ఒకసారి అయితే ప్రిపేర్ చేసుకుని ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చాలా అంటే చాలా యమ్మీగా చాలా బాగుంటుంది. ఈ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వద్దండి, అంత టేస్టీగా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి.
కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.